జై శ్రీరామ్ ఈ ఈరోజు నరేంద్ర మోడీ గారు జేపీ నడ్డా గారు కిషన్ రెడ్డి గారు ధర్మారావు గారు వీరందరూ నన్ను నమ్మి విశ్వసించి ఖమ్మం ప్రజలకి మనము న్యాయం చేయొచ్చు మనము ఖమ్మం ప్రజలకి ఏ విధంగా సహాయపడవచ్చు కేంద్రంలో అనేక నిధులు ఉన్నాయి అనేక స్కీమ్స్ ఉన్నాయి అవి ఖమ్మం ప్రజలకి ఎలా అందాలి ఎవరైతే మంచిదని వారు ఆలోచించి నన్ను ఎంపిక చేస్తున్న వారికి నేను కృతజ్ఞత తెలుపుకుంటున్నా ఇప్పుడు మనకి ముందున్నది ఎలా మనం పోవాలి ఎలా అయితే మనం ప్రజలలోకి వెళ్ళాలి నాకు బాగా విశ్వాసం ఉంది ఇప్పుడు చూస్తా వాళ్ళ రియాక్షన్ చూడడం కానీ వాళ్ళ ముఖంలో ఆనందం కానీ ఖచ్చితంగా ఈసారి ఖమ్మంలో కమలం వికసిస్తుంది దీనికి ఇప్పుడు ఉన్న ప్రజల ప్రేమ అది నిదర్శనం ఇప్పుడు మనం ఏమి చేయాలనేది లక్ష్యం మీరు పెద్దలు ధర్మారావు గారు కల్లా సత్యం అనుభవం మేము వచ్చే మే నాలుగు మే పదమూడు పదమూడు వరకు నిద్రలు లేకుండా మేము పనిచేయడానికి అడిగి ఉన్నాం మా కుటుంబం మొత్తం కూడా నిద్రలు ఆహారం లేకుండా పనిచేయడానికి అడిగి ఉన్నారు ఇదంతా చూస్తా ఉంటే ఈసారి మాత్రం ఖచ్చితంగా ఫస్ట్ టైం ఖమ్మం ఖమ్మం ఎందుకంటే మీ మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు మీరు మీరు కూడా పార్ట్ ఆఫ్ ద టీమ్ అనుకుంటా ఎందుకు అంటే ప్రతి ఒక్కరికి కావాలి ఇది పార్టీలకు అతీతంగా ఈసారి ఖమ్మం అభివృద్ధికి మీరు కూడా ఖమ్మం వాసులే మీరు కూడా తెలంగాణ వాసలే మనకి మన ఖమ్మంలో మన కేంద్ర ప్రభుత్వం ఉన్న అభ్యర్థి ఇక్కడ ఉంటే చక్కగా అభివృద్ధి పనులు అవుతాయి కాబట్టి ఇది నేను ఒక నేను నేను అనుకోవట్లేదు వినోదరావు అనుకోవట్లేదు ప్రతి ఒక్కళ్ళు వినోదరావే ప్రతి ఒక్కళ్ళు ఎంపీ క్యాండిడేట్ ఈసారి అందరూ గెలుస్తున్నారు వెన్ వెన్ సిచ్యువేషన్ భారతీయ జనతా పార్టీ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో రాష్ట్రంలోని పదిహేడు స్థానాలకు కాను అధిక సీట్లను భారతీయ జనతా పార్టీ వ్యవస్థ చేసుకోబోతున్నది ఉత్తరాది దక్షిణాది భేదభావం లేకుండా ఈ రోజు ఆలోచన చేస్తున్నారు లద్దాఖ్ లో ఏమాచన చేస్తున్నారో లక్షీప్ లో ప్రజలు కూడా అదేవిధంగా ఆలోచన చేస్తున్నారు ఇవాళ సంతృప్తికరమైన పరిపాలన పది సంవత్సరాలు పూర్తి అయిపోయింది నీతికి నిజాయితీకి ప్రారంభం వస్తున్నారు దేశంలో ఈరోజు తుపాకు లేక మోతలు తగ్గిపోయినాయి జమ్మూ కాశ్మీర్ లో బాంబుల మోతలు తగ్గిపోయినాయి దేశవ్యాప్తంగా ప్రజలు కోరుకున్నది సత్సామనటువంటి సుశాంతమైనటువంటి భారతదేశ యొక్క నిజాయితీగా నడుపుతున్నట్టు మోడీ గారిని మళ్ళీ మూడోసారి ప్రధానిగా చేయాలంటే ఆలోచనతో ముఖ్యంగా యువత పద్దెనిమిది ఏళ్ల నుంచి నలభై ఏళ్ల వరకు అదేవిధంగా తల్లులు చెల్లెలు ఒక్కళ్ళు అందరుగా కూడా ఒక స్త్రీలు మొత్తంగా కూడా మోడీ గారి యొక్క పరిపాలన బాగుంది మళ్ళీ వారికే పట్టం కట్టు ఆలోచనతో ఈరోజు ముందుకొస్తున్నారు కాంగ్రెస్ పార్టీ తన యొక్క డొల్లతనాన్ని ప్రశంసించింది ఐదు వందల సంవత్సరాలకు అయోధ్య సమస్యను కేవలం ఐదు నిమిషాల్లోనే పరిష్కరించిన గొప్ప నేత మోడీ గారు అయోధ్యలో రామమందిర నిర్మాణానికి అడ్డుపడే ప్రయత్నానికి కాంగ్రెస్ పార్టీ గత డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి కొనసాగిస్తున్నారు అందుకోసమే వారు ఏదైతే జన్మస్థలంలో ఏదైతే శంకుస్థాపన చేశారో దాన్ని కూడా బైకాడ్ చేసింది కాంగ్రెస్ పార్టీ అంతేకాదు ప్రాణ ప్రతిష్టలుగా కూడా మరి నేను దాన్ని విభేదిస్తాననేటువంటి విషయంతో లక్నో సంబంధించిన కాంగ్రెస్ పార్టీ యొక్క జిల్లా అధ్యక్షుడు పోతే అతని పార్టీనిచ్చి సస్పెండ్ చేసింది కాంగ్రెస్ పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీ యొక్క కురీతి బయటపడింది రామ మందిర్ యొక్క నిర్మాణానికి అడ్డుపడ్డ పార్టీగా అహిష్ట దంపేక ప్రయత్నాలు చేసింది ఈ రకంగా విభజించు పాలించక ఆంగ్లే యొక్క పరిపాలనలో దాన్ని పందుపుచ్చుకొని ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఆ రకంగా ప్లాన్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీలో ఈ రోజు పోటీగా ప్రధానిగా అభ్యర్థి లేఖ కరువై మొత్తుకునే పరిస్థితి ఏర్పడింది కాబట్టి ఏం చేసినప్పటికీ భారతీయ జనతా పార్టీ చార్సో బార్ నాలుగు వందల పై సీట్లను భారతీయ జనతా పార్టీ రాబోయే ఎన్నికల్లో ప్రజలు తీర్పే ఈ దేశంలో సగటు పేదవాడు మోడీ గారు మంటున్నారు మోడీ గారి యొక్క పరిపాలనలో ప్రతి పథకంగా కూడా పేదవాడికి చేరిపోయింది కాబట్టి నీతికి నిజాయితీకి మళ్లీ ఒకసారి ప్రాణం వచ్చింది ధైర్యం వచ్చింది ఆ రకంగా ముందుకెళ్ళడం కోసం ఈ రోజు ఖమ్మం పార్లమెంట్ స్థానాన్ని ఖమ్మం పార్లమెంట్ స్థానాన్ని గత అనేక సంవత్సరాలుగా ఎర్ర జెండాలు తిరువర్ణ జెండాలు రేపు ఎగరపోయే జెండా భారతీయ జనతా పార్టీ సాంఘిక సంస్కరణలో అగ్రబాగ నిలబడి సేవా కార్యక్రమం చేసే వ్యక్తి గతంలో ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేదు జాతీయ భావంతో గొప్ప ఆస వ్యక్తిగా ఈ రోజు భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం ప్రకటించడం ద్వారా ఈ రోజు మొదటిసారి ఖమ్మానికి ఖమ్మం యొక్క ప్రజలు చాలా తెలియవంతులు ఖమ్మం యొక్క ప్రజలు చాలా గుణవంతులు ఖమ్మం యొక్క ప్రజలు ఆలోచన పనులు కాబట్టి ఆలోచించే ప్రజలకు రోజు భారతీయ జనతా పార్టీని పెద్ద ఎత్తున మార్పుతో రావాలని చెప్పేసి మీ అందరికీ కూడా సవిధంగా జనతా పార్టీ అభ్యర్థిగా తాండ్ర వినోదరావు గారిని ఈ రోజు మా యొక్క రాష్ట్ర నాయకత్వం జాతీయ నాయకత్వం ప్రకటించింది ఇటువంటి నేపథ్యంలో వారిని ఈరోజు పెద్ద ఎత్తున ఖమ్మం పట్టణానికి వస్తున్నటువంటి సందర్భంలో వందలాది మంది కార్యకర్తలు మోటార్ సైకిల్ ర్యాలీగా అదేవిధంగా కార్లతోటి వందలాది కార్లతోటి ర్యాలీగా వారిని ఘనస్వాగతం పలకడం జరిగింది ఒక తెల్ల పేపర్ లాంటి వ్యక్తిని ఇప్పటి వరకు ఎటువంటి ఒక్క కనీసం ఒక చిన్న డాట్ కూడా లేనటువంటి ఒక వ్యక్తిని మాకు ఈరోజు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ప్రకటించినటువంటి నేపథ్యంలో మా కుటుంబం మొత్తం కూడా మాకు వినోదరావు గారు నిలబడ్డ నరేంద్ర మోడీ గారు కమ్మంపూర్ నిలబడ్డ మేమందరం కూడా ఒక్కటే మేమంతా ఒక కుటుంబంగా ఈరోజు వినోదరావు గారిని రేపు జరగబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో ఖమ్మం పార్లమెంట్ నుంచి గెలిపించి తమ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఏ విధంగా అయితే నాలుగు వందల సీట్ల పైన ఈ రోజు దేశంలో గెలవబోతున్నారో అందులో ఖమ్మం పార్లమెంట్ కూడా ఉండే విధంగా మేమందరం కలిసినట్టుగా కృషి చేసి వినోద్ రావు గారి గెలుపుకి ఖమ్మంలో ఉన్నటువంటి సాధారణ కార్యకర్త నుంచి ప్రతి నాయకుడు కూడా మా యొక్క శక్తి మేరకు కృషి చేసి గెలిపించుకోవడం కోసం కార్మిషన్లో కష్టపడతామని చెప్పి తెలియజేస్తూ